చౌడూరి వాణి ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం.
చౌదరి నరసింహారావు గారు న్యూ నాగోల్ నుంచి వచ్చారు. గట్టిగా ఒకసారి వారికి చప్పట్లు కొట్టండి మంచిగా.
సభాయే నమః. నా శీర్షిక మనిషి వికసించాలి, మార్పు సాధించాలి. హింసతోటి విప్లవాల ఇంగితాన్ని పెంచలేవు, అరాచకపు సిద్ధాంతాలు ఆత్మను నిర్మించలేవు. మారణ హోమాలెప్పుడు మానవతను పెంచలేవు, దూషణాగ్ని ధూమమెప్పుడు ధరణికి మేలు కలిగించలేవు. గుర్తింపు లేని వాగ్ఝరి అభ్యుదయం చేరలేదు, సవతి తల్లి ప్రేమ కార్యసాధనకు పనికిరాదు. జాతీయత ప్రసరింపక జాతిని కదిలించలేము, చెప్పెడి నీతి మనది కానప్పుడు సమాజాన్ని మార్చలేము. సమస్తాన్ని ద్వేషించగానే సర్వం సౌఖ్యప్రదం కాదు, సమస్తం వికసించగానే స్వర్గధామం అయిపోదు. విధ్వంసక క్రియలెప్పుడు జగతి గతిని మార్చలేవు, నిర్మాణాత్మక సూచనలు లేక భవితను చేకూర్చలేవు. త్యాగ నిరతి లేకుండా సమాజాన్ని మార్చలేము. తనకు తాను అర్పించుకోక ధరణికి మేలు చేయలేము. క్యారెక్టరే లేని కవితలు ఎందులకు కొరగావు, నైతిక పునాదులు లేక నవతను నిర్మించలేము. పరిణామం మరిచినంత ఫలితాంశం మారబోదు, ప్రగతిశీలి కోపించినంత జగతి ప్రగతి ఆగిపోదు. వ్యక్తిత్వం పెరిగినవాడు వ్యర్థంగా వాగబోడు, మేధను మధించినవాడు బాధలెన్నో సహించగలడు. తానెవరో తెలియనోడు పరులను అర్థం చేసుకోడు, తన దేశం మెచ్చనోణ్ణి మార్క్స్ అయినా మార్చలేడు. కమిట్మెంట్ కవితల్లో క్రాంతి దృష్టి కనిపించదు, సత్యము పాక్షికమైన సమదృష్టి నశించగలదు. ఏ ఇజం కూడా మనిషిని గజం ఎత్తు పెంచలేదు, ఏ నిజం కూడా మనిషిలో నా నిజాన్ని పంచలేదు. మనిషిలోన రావలసిన మార్పు ఇంకా రావాలి, ఇంకా మనిషిని పెంచాలి, అతని మేధను మధించాలి. అందుకే నేనంటాను మనిషిని ఇంకా ఎదగనివ్వాలి. అందుకే నేనంటాను అతనిలో నవ చైతన్యం వెల్లివిరియాలి. సామాన్యుడు మేల్కొన్న నాడే సంఘర్షణ కొనసాగుతుంది, మానవత వికసించినప్పుడే మార్పు జరిగి తీరుతుంది. ధన్యవాదాలు.
తృతీయ బహుమతి శ్రీమతి మేఘన శివాని గోగు, కవితా శీర్షిక ఎందుకు. తర్వాత ద్వితీయ బహుమతి శ్రీ ప్రకాష్ నాయుడు గారు, కవితా శీర్షిక వేశ్యావాటిక. తర్వాత ప్రథమ బహుమతి శ్రీ చౌడూరి నరసింహారావు గారు. కవితా శీర్షిక మనిషి వికసించాలి, మార్పు సాధించాలి. అద్భుతమైనటువంటి శీర్షిక, మనిషి వికసించాలి, మార్పు సాధించాలి. మార్పు సాధించే ముందు మీరు ప్రథమ బహుమతి సాధించారు. అందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ కాళోజీ స్మారక కవితోత్సవాలలో ప్రథమ బహుమతి స్వీకరించినటువంటి చౌడూరి నరసింహారావు గారికి అక్షరాంజలి, పదాంజలి, హృదయాంజలి. తర్వాత ఇవి కేవలం బహుమతులు సాధించిన వారే, కానీ
ఈయన ఉదయం ఫస్ట్ వచ్చారు, ఫస్ట్ ప్రైజ్ కొట్టుకెళ్తున్నారు చివరిగా.
లాస్ట్ వచ్చిన.